వల్లీశదేవ సేనేశ భక్తపాలన తత్పర దరహాస ముఖాంభోజ సుబ్రహ్మణ్య నమోస్తుతే. వల్లీ దేవసేనలకు ప్రభువైన అగ్రగణ్యుడైన బ్రహ్మణ్యుడైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడికి నమస్కారాలు తెలియజేసుకుంటూ welcome to my YouTube channel Vizag వారసులండి. ఎలా ఉన్నారు? పార్వతుల తనయుడే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇది అందరికీ తెలుసుందే. ఇతని శక్తి నాలుగు దిక్కుల్లోనూ విస్తరించి భూమాకాశాలంతటా కూడా కుమారస్వామిగా, శక్తిధరునిగా, లోకముక్తికరునిగా, ఇలవేల్పుగా లోకప్రసిద్ధుడైనాడండి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఇతన్నే స్కందుడు స్కందుడు అని కూడా అంటారు. సుబ్రహ్మణ్యేశ్వరుని జననం ఏ విధంగా జరిగింది, ఇతని విశిష్టత ఏంటి, ఇది ముందు తెలుసుకుందామండి. కుమారస్వామి పుట్టుక కూడా ఒక విచిత్రంగా ఉంటుందండి. చాలా అతను అంత గొప్పవాడు అవడానికి కారకుడు కూడా ఆయన పుట్టుక అని చెప్పొచ్చండి. అంత శక్తి ఆయనకు ఉంది. సుబ్రహ్మణ్యుడు అంటే ఏంటండి? వివాహ కారకుడు, పుత్రకారకుడు, ఆరోగ్యకారకుడు. అందుకే కదండి నా నాగుల చవితి ఇవి కూడా చేస్తాం. సుబ్రహ్మణ్య షష్ఠి కూడా మార్గశిర మాసంలో వస్తుంది. పూర్ణం ముందు వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అంటాము, అది చేస్తాము. కార్తీక మాసంలో వచ్చే చవితిని, పూర్ణం ముందు వచ్చే చవితిని నాగుల చవితి అంటాము. కొంతమంది నార్త్ ఇండియన్స్ వాళ్ళు అయితే హైదరాబాద్ సైడును నాగపంచమి అని శ్రావణ మాసంలో వచ్చేటువంటి పంచమిని నాగపంచమి అని వాళ్ళు చేస్తారు. మనం చవితి చేస్తాము. ఈ విధంగా సుబ్రహ్మణ్య కుజదోషం పోవాలంటే సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధిస్తారు, నాగేంద్రుడికి పూజలు చేయిస్తారు, సుబ్రహ్మణ్యుడికి చేయిస్తారు. ఏ ఆరోగ్యం కావాలన్నా వీళ్ళకే చేయిస్తారు పూజలు అవి కదా. ఇంత గొప్ప శక్తి మహిమాన్వితుడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు అండి. ఈరోజు ఆయన పుట్టుక మనం తెలుసుకుందాము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి, ఆయన పుట్టుక గురించి చాలా కథనాలు ఉన్నాయండి. అందులో మనం ఒక రకమైన కథనం తెలియజేస్తాను ఇప్పుడు. ఈ ఏంటి అంటే, లోకాలన్నింటినీ కూడా అల్లకల్లోలం చేసేటువంటి రాక్షసుడు తారకాసురుడు. ఇతను చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఇతనితో పాటు ఇంకొంతమంది రాక్షసులు కూడా ఇబ్బంది పెడుతూ ఉండేవారు. కానీ తారకాసురుడిని చంపాలి అంటే ఎవరు చంపలేరు. ఓన్లీ ఒక్క శివుడు కుమారుడు మాత్రమే చంపగలడు. శివపుత్రుడు మాత్రమే తప్ప ఇంకెవ్వరూ చంపలేరు అనమాట. అతను సంహారం చేయాలని చెప్పి దేవతలు భావించి శివపార్వతులిద్దరినీ ఒకటి ఏకం చేయడం కోసం వారిద్దరికీ కలిపి వివాహం కళ్యాణం జరిపిస్తారండి. ప్రకృతి పురుషులు సంగమించేలాగా. తెలుసు కదా, పురుషుడు అంటే ఈశ్వరుడు, ప్రకృతి అంటే జగదాంబ. వీరిద్దరూ కలిపి సంగమించేలాగా ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా వారికి పుట్టిన కుమారస్వామి దేవతలకి దేవతలకి కూడా సైన్యం ఉంటుంది కదా, ఆ సైన్యానికి అధిపతిగా ఉండి తారకాసురుడిని సంహరించినట్టుగా మన శివ శివపురాణం చెప్తోందండి. ఈ కథని అందరికీ చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ ఈ కథను నేను ఈరోజు మీకు తెలియజేస్తున్నాను.
శివపార్వతుల సంతానం వలన తన పదవికి ఏమైనా ముప్పు వస్తుందేమో అని చెప్పి ఇంద్రుడు, అంటే వీళ్ళిద్దరికి వివాహం చేసిన తర్వాత ఏకాంతం వీళ్ళకి ఏర్పాటు చేసినప్పుడు ఇంద్రుడు భయపడతాడు. ఆ పిల్లడి వలన నాకేమైనా నా పదవి పోతుందా పుట్టే పిల్లల వలన అని చెప్పి వాళ్ళని ఎలాగైనా ఏకాంతంలో భంగం చేద్దామని చెప్పి ఇంద్రుడు అగ్నిని పంపిస్తాడనమాట. అయితే వీళ్ళు ఏకాంతంలో ఉన్న సమయంలో ఆ అగ్ని వేడికి శివుడు తాళలేకపోతాడు, తట్టుకోలేకపోతాడు. అతను వెంటనే అతని యొక్క తేజస్సు, ఆ వీర్యం కాస్త కింద పడిపోతుంది భూమి మీద. భూమి కూడా ఆ వేడిని తట్టుకోలేకపోతుంది, భరించలేకపోతుంది. ఆ ఆ వీర్యాన్ని భూమి పట్టుకెళ్ళి గంగలో కలిపి వేస్తుంది అనమాట. ఆ గంగాదేవి కూడా భరించలేకపోతుంది. అప్పుడు ఆ గంగాదేవి కూడా ఆ వీర్యశక్తిని భరించలేక రెల్లు వనంలో ఉంచుతుందన్నమాట. ఆ రెల్లు వనంలో ఉంచినప్పుడు ఈ సూర్యుడు ఉదయిస్తాడు. సూర్య సూర్యుని కాంతికి ఆ సూర్యకాంతి ఆ రెల్లి వనం మీద పడుతుంది. ఆ రెల్లి వనం మీద ఈ వీర్యం ఉంటుందన్నమాట. దాని యొక్క ప్రకాశానికి కాంతివం సూర్య సూర్యరశ్మి కాంతివంతంగా వస్తుంది కదా, ఆ కాంతికి ఈ ఆ వీర్యము బిడ్డ రూపంలో మారి బంగారు రంగులతోటి బంగారు వర్ణంతో పుడతాడండి. మంచి బంగారు శరీరంతో కుమారస్వామి జన్మిస్తాడు. ఇది ఈయన పుట్టుక ఎంత గొప్ప విశిష్టత కల్ ఉందన్నమాట. అందుకే అంత మహిమాన్వితుడు, శక్తివంతుడు అయ్యాడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు అండి. అయితే ఈయన పుట్టడం అంటే పుట్టడం, మరి పాలు ఇచ్చి పెంచాలి, పెద్ద చేయాలి కదా. ఎవరు చేశారంటే కృత్తికలు, ఆరుగురు కృత్తికలు వీరు. అందుకే కృత్తికా నక్షత్రంతో సుబ్రహ్మణ్యుడు జన్మించాడు. కృత్తికా నక్షత్రం సుబ్రహ్మణ్యుడిది అంటారు కదా. ఈ అతనికి కృత్తికలు ఆరుగురు కలిపి పాలు ఇచ్చి పెంచినట్టుగా బ్రహ్మాండ పురాణంలో ఉందండి ఇది. అవ్యక్త పురుషుడు ఈశ్వరుడైతే ప్రకృతిగా నిలిచింది జగదాంబ. ఈ రెండు శక్తుల సమ్మేళనమే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు అండి.